ఎండాకాలం వచ్చిందంటే చాలు సూర్యుడు తన ప్రతాపాన్ని చూపిస్తాడు. ఈ వేసవి తాపాన్ని తట్టుకోవడం మనుషులు అంటే మన వల్ల అస్సలు కాని పని. ఏసీలు, కూలర్లు ఇలా ఏదో ఒకదాని సహాయంతో ఉపశమనం పొందుతూ ఉంటాం. కానీ పాపం జంతువులు, పక్షులు అలా కాదు కదా. ఇంకా జూ పార్కుల్లో సంరక్షించబడే మూగజీవాల పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించండి. అలాంటి వాటి గురించే karimnagarలోని డీర్ పార్క్లో ప్రత్యేక చర్యలు చేపడుతూ ఉంటారు.
డీర్ పార్క్ 30 ఎకరాల్లో ఉందండి. ఇదే ప్రదేశం లోపల పక్షులు, మిగతా జంతువులకు సంబంధించిన కేజెస్ ఉన్నాయి. వీటిని మనము అంటే అన్ని కాలాల లోపల సంరక్షణ చేయడం వేరు, తర్వాత ఎండాకాలంలో చేయడం వేరు. ఎండాకాలం ఏంటంటే ముఖ్యంగా పక్షులకు కానీ జంతువులకు కానీ వేడి తట్టుకోలేవు కనుక వాటికి సరి అయిన ఆహారము, నీటి సౌకర్యము, నీడ అనేది చాలా ముఖ్యమవుతుంది. మరి అది కావాలంటే దానికి ప్రత్యేకమైన ఏర్పాట్లు చేయవలసి ఉంటుంది. ఇక వింటర్లో కానీ తర్వాత రెయినీ సీజన్లో కానీ అంత సమస్య ఉండదు. వాటికి కావాల్సింది ఎక్కువ వాతావరణానికి అవి స్పందిస్తాయి కనుక వాతావరణం అప్పుడు అనుకూలంగా ఉంటుంది, సమస్య ఉండదు. ఎండాకాలం లోపల టెంపరేచర్ పెరుగుతుంది కనుక ఉష్ణోగ్రత పెరగడం ద్వారా వాటికి ఇబ్బందులు వస్తాయి. ముఖ్యంగా వాటర్ సమస్య అనేది వాటికి అసలే ఉండకూడదు. అంటే టెంపరేచర్ను తగ్గించడం కోసము వాటికి చల్లదనాన్ని ఇవ్వాలి. వాటికి లోపలికి కూడా అంటే లోపల కూడా వేడి అవుతుంది కనుక ఎక్కువ వాటర్ ఇంటేక్ ఉంటుంది కనుక ఆ వాటర్ను కూడా మనం ఎక్కువ సప్లై చేయవలసి ఉంటుంది. ఫుడ్లో కూడా వాటర్ పర్సంటేజ్ ఎక్కువ ఉన్న ఫుడ్ని ఇవ్వవలసి వస్తుంది. అంటే మనకు వింటర్లో కానీ రెయినీ సీజన్లో కానీ ఇలాంటి జాగ్రత్తలు తీసుకోకున్నా కానీ నడుస్తుంది. వాటికి వాతావరణం వాటిని ప్రొటెక్ట్ చేస్తుంది. కానీ ఎండాకాలం లోపల వాతావరణం అనేది అడ్వర్స్గా ఉంటుంది కనుక దానికి మనం సేఫ్టీ ఇవ్వాలి, మనం ప్రొటెక్షన్ ఇవ్వవలసి ఉంటుంది. దానికోసం మనము కేజెస్ పైన తుంగగడ్డి కప్పడము, తర్వాత కేజెస్కు ముందు సైడ్ లోపల ఈ గన్నీ బ్యాగ్స్ కట్టడము జరుగుతుంది. ఎందుకంటే ఆ పైన తుంగగడ్డి పైన వాటర్ పట్టడము, ఈ గన్నీ బ్యాగుల పైన వాటర్ పట్టడం వల్ల ఏమవుతుందంటే పైన చల్లగా ఉంటుంది, ముందు వైపు నుంచి వేడి గాలి రాకుండా కూడా వాటికి ప్రొటెక్షన్ ఉంటుంది. తర్వాత ఫుడ్ లోపల ముఖ్యంగా చల్లదనాన్ని పెంచే ఫుడ్డు, చల్లదనాన్ని పెంచే ఫ్రూట్స్ కూడా వీటికి ఇవ్వడం జరుగుతుంది. జింకలకు కూడా అలానే, అంటే పక్షులకు ఇక్కడ కేజీల్లో ఉన్న జంతువులకు ఎలాంటి సంరక్షణ ఇస్తామో జింకలకు కూడా అలానే ఇస్తాము. జింకలకు వాటర్ అనేది మనకు సఫిషియెంట్గా దొరుకుతూ ఉంటుంది. వాటి గురించి ప్రత్యేకంగా మనం ఏర్పాటు చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అక్కడ ఒకటి కెనాల్ ఉంది, తర్వాత లోపల వాటర్ పిట్స్ కూడా ఉన్నాయి కనుక వాటికి వాటర్ సమస్య లేదు. దాంతోపాటు మేము వెటర్నరీ డాక్టర్, అతడు కూడా ట్రైన్డ్, వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్లో ట్రైన్ అయిన వ్యక్తి కనుక అతను కూడా మాకు దానికి సంబంధించిన జాగ్రత్తలు చెప్పడం ద్వారా ఆహారం విషయం లోపల, హెల్త్ విషయం లోపల, వాటి ప్రొటెక్షన్ విషయం లోపల పూర్తి జాగ్రత్తలు తీసుకుంటున్నాము. ఈ పార్క్ లోపల చాలామంది విజిటర్స్ వస్తుంటారు. అంటే మన karimnagarలో ఉన్న మంచి రిక్రియేషన్ మన డీర్ పార్క్ కనుక డీర్ పార్కుకు చాలామంది జనం వస్తూనే ఉంటారు. ముఖ్యంగా హాలిడేస్ లోపల, వీకెండ్స్ లోపల జనం ఎక్కువ వస్తారు. పిల్లలు వస్తారు, పెద్దలు వస్తారు, యూత్ వస్తారు, ఫ్యామిలీస్ కూడా వచ్చి వాళ్ళు అట్లాంటి ప్రోగ్రామ్స్ పెట్టుకుంటారు. వనభోజనం లాంటి ప్రోగ్రామ్స్ పెట్టుకోవడము, చిన్న చిన్న ఫంక్షన్లు, బర్త్డే ఫంక్షన్స్ అట్లాంటివి చేసుకోవడం కూడా చేస్తుంటారు. అందరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే రకరకాల చెట్లు ఉన్నాయి, మంచి గార్డెన్ ఉంది కనుక, ప్లేస్ కూడా అంటే వెంటిలేషన్ బాగా ఉంటుంది కనుక చాలా బాగుంటుంది. ఇంకెవరైనా కానీ తెలియని వాళ్ళు ఈ my3 channel చూసి కూడా మన పార్కును ప్రత్యక్షంగా వచ్చి చూడొచ్చు. వైల్డ్ లైఫ్ ఉంది ఇక్కడ, తర్వాత మంచి వాతావరణం ఉంది. ఒక అడవికి, చిన్న అడవికి, చిన్న మినీ ఫారెస్ట్కి వచ్చిన ఫీలింగ్ వస్తుంది కనుక మీరు రావాలి. మీరు ఈ ఛానల్ చూసిన తర్వాత పార్కు కూడా విజిట్ చేయండి. చిన్న చిన్న ప్రోగ్రామ్స్ చేసుకోవచ్చు, ఫోటో షూట్స్ కూడా చేసుకోవచ్చు. అంటే ప్రీ వెడ్డింగ్ షూట్స్ కానీ, బర్త్డే షూట్స్ కానీ, ఇంకా వేరే ఏ కార్యక్రమానికి సంబంధించిన షూట్స్ అయినా కూడా తీసుకోవచ్చు. ఇక్కడ అన్ని ఈ రకాల సౌకర్యాలు ఉన్నాయి. అన్ని రకాలుగా ఇక్కడ క్యాంటీన్ కూడా ఉంది. రకరకాల పదార్థాలు మీరు ఫుడ్ను కావాలంటే కూడా వీళ్ళకి ఆర్డర్ చేస్తే ఫుడ్, ఏ ఫుడ్ అంటే ఆ ఫుడ్ కూడా వాళ్ళు తయారు చేసి ఇవ్వగలరు. ఇది అడ్రస్ ఎన్టీఆర్ స్టాచ్యూ నుంచి, అంటే మనకు ఎల్ఎండి బ్రిడ్జి రాకముందే ఎన్టీఆర్ స్టాచ్యూ నుంచి సిరిసిల్ల బైపాస్ రోడ్లో వెళ్ళేటప్పుడు ఉంటుంది, కొద్ది దూరంలోనే ఉంటుంది. మనము సిరిసిల్ల వైపు వెళ్ళేటప్పుడు అది రైట్ సైడ్లో ఉంటుంది, ఆపోజిట్ ఉజ్వల పార్క్.